Hi friends, welcome to our channel. మేము బాగున్నామండి, మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే మా ఆయన పనసపండు తెచ్చినాడండి. మా ఆయన అయితే లేడు, డ్యూటీకి పోయినాడు, తెచ్చి ఇచ్చిపోయినాడు అనమాట. నేను అదే వీడియో తీద్దామని చెప్పి వీడియో తీస్తున్నాను. మా పిల్లలు అయితే కోస్తున్నారు చూడండి, ఎంత కష్టపడుతున్నారో. మనం మేకను గొర్రెను కోస్తాం కదా, అంత కష్టపడుతున్నారు అనమాట పిల్లలు. మా హర్ష అయితే చాలా కష్టపడినాడు, దాన్ని అయితే మొత్తానికి సాధించినాడు అనమాట. దాన్ని పీకేసినారు చూడండి. మొత్తానికి అయితే పనసపండు కోసి లోపలైతే చూడండి ఎంత బాగా బాగా మాగిందనమాట. తీయగుంది చాలా. మా జయశ్రీ తిని చెప్పింది సూపర్ ఉంది మమ్మీ అని. లాస్ట్కి అయితే మొత్తానికి అన్నీ తీసేసినారు చూడండి. ఎన్ని పండ్లు అయినా ఎన్ని అయినాయి చూడండి. పండు అయితే పెద్దది, అందుకని చాలా వచ్చినాయి. ఇంకా కొన్ని ఉన్నాయి చూడండి. మీరు కూడా ఇలా ఎప్పుడైనా తినింటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.